Welcome back to Swatantra Focus. ఈసారి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టింది భారతీయ జనతా పార్టీ. గులాబీ పార్టీ ఓట్ బ్యాంక్ ను తమ వైపును తిప్పుకోవడానికి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇందులో భాగంగా పెద్ద సంఖ్యలో ఉన్న బీసీలతో పాటు రాజకీయంగా ప్రభావితం చూపే కొన్ని సామాజిక వర్గాలపై నజర్ పెట్టింది. మొత్తంగా 17 సీట్లను టార్గెట్ గా పెట్టుకుంది. ఇదిలా ఉంటే హైదరాబాద్ సీటును ఎలాగైనా కైవసం చేసుకోవాలని ఉబలాట పడిపోతుంది కమలం పార్టీ.
తెలంగాణపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. దీనికో నేపథ్యం ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 4 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసింది. అప్పటికి ఏడాది ముందు 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఒకే ఒక్క సీటు గెలుచుకుంది. గోషామహల్ సెగ్మెంట్ నుంచి రాజాసింగ్ గెలిచారు. అయితే ఏడాదిలోనే అనూహ్యంగా BJP 4 సీట్లను గెలుచుకుంది. దీంతో తెలంగాణలో రాజకీయ శూన్యత ఉందన్న అంచనాకు వచ్చింది కమలం పార్టీ. ఈ నేపథ్యంలో తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలని కమలనాథులు ఒక నిర్ణయానికి వచ్చారు. గత 5 ఏళ్ల కాలంలో తెలంగాణలో బలపడటానికి BJP పెద్ద ఎత్తున కసరత్తు చేసింది. ఈ విషయంలో చాలా వరకు సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో కమలం పార్టీ విజయం సాధించడమే దీనికి ఉదాహరణ. అంతేకాదు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా చెప్పుకోదగ్గ సీట్లు గెలుచుకుంది కమలం పార్టీ. బండి సంజయ్ telangana bjp శాఖ పగ్గాలు చేపట్టాక క్యాడర్లో జోష్ పెరిగింది. పాదయాత్రలతో BJP ని సామాన్య ప్రజలకు దగ్గర తీసుకెళ్లడానికి సంజయ్ తీవ్రంగా శ్రమించారు. ఒక దశలో తెలంగాణలో గులాబీ పార్టీకి ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అనన్న ప్రచారం కూడా జరిగింది. అప్పటి వరుస వైఫల్యాలతో కాంగ్రెస్ తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. అయితే కిందటేడాది మే నెలలో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో BJP కాంగ్రెస్ పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. బస్వరాజ్ బొమ్మైది కమిషన్ల సర్కారంటూ కాంగ్రెస్ నాయకులు ఊరువాడ చేసిన ప్రచారం సామాన్య ప్రజల్లోకి వెళ్ళింది. కన్నడ ప్రజలు హిందుత్వ అజెండాను పట్టించుకోలేదు. అవినీతి ఎన్నికల్లో ప్రధాన అంశమైంది. అంతిమంగా కన్నడ నాట BJP ని ఓడించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
కర్ణాటక ఎన్నికల విజయంతో కాంగ్రెస్ పార్టీలో ఉత్సాహం వచ్చింది. కర్ణాటకలో విజయం సాధించినట్లు తెలంగాణలోనూ పాగా వేయాలని కాంగ్రెస్ అధిష్టానం డిసైడ్ అయింది. అగ్రనాయకులు సోనియా, రాహుల్, ప్రియాంక తరచూ తెలంగాణలో పర్యటించడం మొదలుపెట్టారు. ప్రియాంక గాంధీ అయితే ఎప్పటికప్పుడు తెలంగాణ నాయకులతో ఇంటరాక్ట్ అవ్వడం మొదలుపెట్టారు. ఆయా పరిస్థితులకు తగ్గట్టుగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు దిశానిర్దేశం చేశారు. చివరకు తెలంగాణలో కాంగ్రెస్ విజయదుంబి మోగించింది. తెలంగాణలో అధికారంలోకి రాకపోయినప్పటికీ BJP ఓటు బ్యాంకు పెంచుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లలో విజయం సాధించింది. ఈ నేపథ్యంలో గులాబీ పార్టీ ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోవాలని భారతీయ జనతా పార్టీ పాచికలు వేస్తుంది. ఇందులో భాగంగానే కొంతమంది బీఆర్ఎస్ నేతలను పార్టీలో చేర్చుకుంది. వీరిలో కొందరికి లోక్సభ ఎన్నికల్లో టికెట్లు కూడా ఇచ్చింది.
టీఆర్ఎస్ పార్టీ వీళ్ళకి ఓట్లేసినా ఈరోజు వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి చేసేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 40 సీట్లు ఉన్నాయి, BJP కి 302 సీట్లు ఉన్నాయి. వచ్చేటువంటి ఎన్నికల్లో BJP కి ఎన్డీఏకు 400 సీట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ఉన్న 40 సీట్లు పోయి 20-30 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ కుటుంబం పని అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. అందుకే మళ్ళీ వస్తా ఉన్నాను, ఈరోజు తెలంగాణ కోసం న్యాయం జరగాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ నుంచి గెలవాలి.
కొన్ని నెలల కిందట హైదరాబాద్లో జరిగిన ఎంఆర్పీఎస్ బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. అంతేకాదు, ఎస్సీ రిజర్వేషన్కు స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. దీంతో ఒక సామాజిక వర్గం పూర్తిగా తమకు అనుకూలంగా ఉంటుందన్న అంచనాకు వచ్చింది కమలం పార్టీ. అలాగే తెలంగాణలో వెనుకబడిన తరగతుల జనాభా ఎక్కువ. దీంతో బీసీ నాయకులను పార్టీలో చేర్చుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ మరో కీలక అంశాన్ని ప్రస్తావించుకుని తీరాలి. మజ్లిస్ పార్టీకి దుర్భేద్యమైన కోట లాంటి హైదరాబాద్ నియోజకవర్గాన్ని ఈసారి కమలం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మజ్లిస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీని ఓడించాలన్న కమలనాథులు కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయాలకు కొత్తైన మాధవీలతకు హైదరాబాద్ టికెట్ ఇచ్చి బరిలో దింపారు. ఇప్పటికైతే తెలంగాణలోని మొత్తం 17 నియోజకవర్గాలను టార్గెట్ పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. సారా కే సారా సత్రా హమారా పేరుతో BJP జనంలోకి దూసుకుపోతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ నాయకులతో ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతున్నారు. నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణకు ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల కొన్ని వరాలు ప్రకటించారు. పసుపు బోర్డు ఏర్పాటు, సమ్మక్క సారలమ్మ పేరుతో విశ్వవిద్యాలయం లాంటి అనేక అంశాలు ఇందులో ఉన్నాయి. దీంతో ఇవన్నీ తెలంగాణ సమాజంపై ప్రభావం చూపుతాయని కమలనాథులు భావిస్తున్నారు.
స్వతంత్ర ఫోకస్లో మరో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.